అందరికి నమస్కారం. రేపే అమావాస్య. ఈ ఆషాఢ అమావాస్య అంటే ఏమిటి అనే దాని గురించి తెలుసుకుందాం. ఆషాఢ మాసపు అమావాస్య నక్షత్ర అమావాస్య, చుక్కల అమావాస్య. ఈ అమావాస్య నాడు దేవతలను ఒక్కసారి తలచినా, పూజించినా 1000 జన్మలు విడువకుండా అర్చించిన ఫలితం లభిస్తుంది. పితృశ్రాద్ధం, దానం, హోమం చేస్తే అక్షయ ఫలం లభిస్తుంది. పితృదేవతలు సోమపథం అనే లోకంలో నివసిస్తుంటారు. వీరంతా మరీచి అనబడే ప్రజాపతి కుమారులు. వీరికి అగ్నిష్వాత్తులు అని పేరు. వీరి మానస పుత్రి పేరు అచ్చోద. ఈమె నదీ రూపంలో కూడా ప్రవహించేది. ఒకప్పుడు ఈమె 1000 ఏళ్లు స్త్రీ రూపంలో, తానే నదీ రూపంలో ప్రవహిస్తున్న తన తీరంలో తపస్సు చేసింది. పితృదేవతలు ప్రత్యక్షమయ్యారు. ఏం కావాలో కోరుకోమన్నారు. వారంతా మారు రూపాలలో, దివ్యరూపాలలో ఉన్నారు. అందులో ఒకాయన మావసుడు. అచ్చోద ఆయనను తన తండ్రిగా గుర్తించలేక భర్తవు కమ్మని వరం కోరింది. తండ్రిని కామించిన దోషంతో ఆమె మానవ స్త్రీ అయిపోయింది. కాని మావసుడు మాత్రం ఆమెను ఏమాత్రం కామించలేదు. మావస్య కాలేదు కనుక ఆమెకు అమావాస్య అని పేరు వచ్చింది. అనగా మావసునికి ప్రియురాలు కానిది అని అర్థం. ఆమె తపస్సుకు మెచ్చిన పితృదేవతలు ఆమె పేరుతో అమావాస్యా తిథిని ఏర్పాటు చేసి ఆరోజు పితృతర్పణాలు ఇచ్చే వారికి అనంత సుఖాలు ఇస్తామని వరాలిచ్చారు. అచ్చోద మానవ స్త్రీ అయిపోయి పితృదేవతలని కరుణించమని కోరగా, వారు 28వ ద్వాపరంలో చేప కడుపు నుండి పుట్టి మత్స్యగంధిగా, సత్యవతిగా పరాశరుడు వల్ల కృష్ణ ద్వైపాయన మునిని పుత్రునిగా పొంది, కన్యగానే ఉంటావని, సంతన పత్నివవుతావని, ఆపై వ్యాసుని వల్ల తరిస్తావని వరమిచ్చారు. ఆమెయే సత్యవతిగా జన్మించింది. హరియాళీ అమావాస్య ప్రాముఖ్యత. హరియాళీ అమావాస్య ప్రాముఖ్యత. హిందూ మతంలో హరియాళీ అమావాస్యకు గొప్ప ప్రాముఖ్యత ఉంది. హరియాళీ అమావాస్య వర్షాకాలంలో వస్తుంది కాబట్టి దేశవ్యాప్తంగా ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటారు. హరియాళీ అమావాస్య యొక్క ఈ పవిత్రమైన రోజున పరమశివుడిని ఎంతో భక్తి మరియు అంకితభావంతో పూజిస్తారు. అమావాస్య అంటే అమావాస్య కాదు మరియు హరియాలి అంటే పచ్చదనం. కాబట్టి హరియాళీ అమావాస్య సావన మాసంలో ప్రతిచోటా పచ్చదనం ఉంటుంది. హరియాళీ అమావాస్య యొక్క ఈ పవిత్రమైన రోజున రాధా కృష్ణుడిని కూడా పూజిస్తారు మరియు భక్తులు ప్రత్యేక దర్శనం కోసం వివిధ రాధా కృష్ణ దేవాలయాలను సందర్శిస్తారు. బృందావన్ మరియు మధురలో ఉన్న ఆలయాలకు పెద్ద సంఖ్యలో భక్తులు వస్తుంటారు. బాంకే బిహారీ దేవాలయం వివిధ రకాల పూలతో అలంకరించబడింది మరియు ఇది ఫూల్ బంగ్లాగా ప్రసిద్ధి చెందింది. ఆలయానికి వేల సంఖ్యలో భక్తులు తరలివస్తారు. శివుని ప్రముఖ ఆలయాలు కూడా పూలతో అలంకరించబడి ఉంటాయి మరియు భక్తులు శ్రావణ మాసంలో భగవంతుని దర్శనం కోసం ఆ ప్రదేశాలను సందర్శిస్తారు.
హరియాలీ అమావాస్య పండుగ శివునికి అంకితం చేయబడింది. భక్తులు నిండు భక్తితో పరమశివుని పూజించి దీవెనలు పొందాలన్నారు. హరియాలీ అమావాస్య నాడు శివుడిని పూజించిన ప్రజలు అన్ని సమస్యల నుండి విముక్తి పొందుతారని మరియు శివుడు వారికి ఆనందం మరియు శ్రేయస్సును ప్రసాదిస్తాడని నమ్ముతారు.